కిరణ్ టీవీ ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం వెంటనే ఈ నంబర్కి కాల్ చేయండి. Nine one eight two three two three seven eight nine.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కోయదొర శ్రీనివాస్ రాజు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
ఓం నమ శివాయ నమః.
గురూజీ, భార్యాభర్తల మధ్యలో కలహాలు, గొడవలు, చికాకులు ఇలాంటివి ఎన్నెన్నో చూస్తూ ఉంటాం. ఒక రెండు పెళ్ళైన రెండు మూడు నెలలకే డివోర్సులు తీసుకోవడం, గొడవలు జరగడం అలాంటివి చూస్తూ ఉంటాం. అసలు దేని వల్ల ఇలా జరుగుతుంది అంటారు?
ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. జాయ కొండదేవతాయ నమః. అమ్మా, భార్యాభర్తల మధ్యలో వాళ్ళకి అనుకోకుండా కళ్యాణ ప్రాప్తి యోగం అనేది కొన్ని జరుగుతుంటాయి తల్లి. మరి కళ్యాణ ప్రాప్తి జరిగిన తర్వాత వాళ్ళకి కొన్ని దోషములు అనేది కొన్ని ఎదురవుతుంటాయి.
దోషాలు అంటే ఎలాంటి దోషాలు?
దోషాలు ఎలాంటి అంటే నాగదోషాలు కానీ, గర్భదోషం కానీ, సర్పదోషం కానీ, ఇలాంటి దోషాలు అనేది చాలా వరకు చాలా విధానాలుగా ఎదురవుతుంటాయి.
ఓకే.
కొంతమంది వాళ్ళకి తెలియకోకుండా వాళ్ళు పోయే దారిలో కొన్ని నిమ్మకాయలు దాటటం, ఎవరో పూజ చేసి వాళ్ళకి పెళ్ళి పెళ్ళిళ్ళు కాకోకుండా, చదువుల్లో ఫెయిల్ అయిపోయి వాళ్ళకి భార్యాభర్తల మధ్యలో ఇద్దరు కరెక్ట్గా ఉండకోకుండా, ఒకళ్ళ మాట ఒకరికి లేకోకుండా, వాళ్ళ వాళ్ళ పేర్లు కొన్ని కొన్ని పూజా బలాలు చేసుకొని కొన్ని నిమ్మకాయలు మంతరించుకొని వాళ్ళ మీద నుంచి తిప్పేసి వాళ్ళు మూడు బాటల సవరస్తాలు వేసి వెళ్ళిపోతుంటారు. అంటే వీళ్ళకి కావాలని చేసేది కాదు అది, వీళ్ళు తెలియకోకుండా టక్కున దాటేస్తుంటారు. ఆ దాటేసిన ప్రభావం వల్ల అది ఎప్పుడు దాటుతారో అది దాటిన ఇరవై నాలుగు గంటల కాడి నుంచి వాళ్ళకి ఆ ప్రభావం అనేది ఎదురవుతుంటుంది.
ఓకే.
ఎదురైన కాడి నుంచి భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న సమస్యలు, గొడవలు అవుతుంటాయి, సికాకు అవుతుంటుంది. తర్వాత వాళ్ళకి చేసిన కళ్యాణం టైంలో కూడా వాళ్ళు చూసిన ముహూర్తాలు అంటారు కదమ్మా, ఆ ముహూర్తాలు కూడా కరెక్ట్ టైంలో కూడా వాళ్ళ ముహూర్తాన్ని చూసి ఆ ముహూర్తంలోనే వాళ్ళకి కళ్యాణం చేస్తారు.
అవును, ముహూర్తాలు చూస్తారు.
మరి అలాంటి ముహూర్తాలు చేసిన వాళ్ళకి కూడా యథావిధిగా మళ్ళీ వాళ్ళు ఇద్దరు ఇడిపోతున్నారు, ఎందువల్ల అని మీ మీ మనసులో సందేహం అనేది ఉంది.
కొంతమంది పెళ్ళైనా కూడా ఎఫైర్స్ పెట్టుకుంటారు ఆఫీసులలో, బయట. దానికి కూడా ఇలాంటివే జరుగుంటాయా?
అదే అమ్మా, వాళ్ళు చేసిన కర్మ కర్మ ఫలం అంటారు. వాళ్ళు చేసిన కర్మ ఫలాలను బట్టి అలా ఎదురవుతుంటాయి. ఆ కర్మ ఫలాలు అనేది అది ఏదో మనకి పైకి పైకి పోయిన తర్వాత కాదు, మనకి ఇక్కడ ఉండంగానే తెలిసిపోద్ది.
మ్హూ.
మనం చేసే పనులు అవి ఏమైతాయి అంటే మన మీద ఉండాల్సిన కర్మ దోషాలు అనేది మనల్ని వెంటాడుతూనే ఉంటుంది.
అవును. మ్హూ.
అది వెంటాడిన తర్వాత ఒక్కొక్క ప్రాబ్లానికి ఒక్కొక్క సొల్యూషన్ ఎమ్మటే చూపించేస్తుంది, ఎక్కువ లేట్ చూపించదు. ఒకరికి అన్యాయం జరిగినా, ఒక భర్తకి అన్యాయం చేసినా, ఒక భర్తతో మనం ఏదన్నా ఇబ్బంది చేసినా కూడా అది ఎక్కువ కాలం కాదు, అతి తొందరలోనే అర్థమైపోతుంది. ఆటోమేటిక్గా మనకి ఇక్కడ ఇక్కడ ఉండంగానే వెళ్ళిపోద్ది. కొంతమంది అంటారు పైలోకం వెళ్ళిన తర్వాత అక్కడ జరుగుతాయని చెబుతారు. పైలోకం పోకముందే ఇక్కడే మనకి కొన్ని ఆ కర్మ అనేది అనుభవించాల్సిందే తప్పదు.
కర్మను అనుభవిస్తామంటారు. మ్మ్.
అది ఎంతటి వాడికైనా కూడా ఆ కర్మ ఫలం అనేది తప్పదు, ఆ విధంగా జరుగుతుంటుంది.
మ్మ్.
కాబట్టి ఈ భార్యాభర్తల మధ్యలో ఏమిటరా అంటే ఎక్కువ శాతం వాళ్ళ వాళ్ళ స్నేహితులు కానీ, వాళ్ళ వాళ్ళ సంబంధించిన వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ మూలం కానీ వాళ్ళ డైరెక్షన్ ఎక్కువ తీసుకుంటుంటారు.
మ్మ్. మ్మ్. అవును.
ఆ డైరెక్షన్ వల్ల వాళ్ళు అక్కడి నుంచి మంచి సలహా వస్తేనో మంచిగా ఉంటుంది, అక్కడి నుంచి వాళ్ళు చెడు సలహా అనేది వాళ్ళు ఎప్పుడు వింటారో వీళ్ళ సంసారంలో కూడా ఇబ్బందులు ఎదురవుతాయి,
మ్మ్. మ్మ్. నిజం చెప్పారు <laughs> ఇది.
అది జరుగుతుంటాయి.
అవును.
కాబట్టి అక్కడ జరిగే విషయాలని మైండ్లో పెట్టుకోకూడదు.
మ్మ్.
ఏ విషయమైనా సరే అది తల్లిగారింట్లో అంటే అది అక్కడ అక్కడ మతిమర్చిపోవటమే.
మ్మ్.
ఆ విషయాలు ఇక్కడ చెప్పటం, ఇక్కడ విషయాలు అక్కడ చెప్పటం, ఆ విషయాలు చెప్పిన దానివల్ల చిన్న చిన్న సమస్య చాలా పెద్ద సమస్యగా మారే మార్గాలు కనపడుతున్నాయి.
మ్హూ.
దానివల్ల ఎన్నెన్నో సమస్యలతో పోరాడి బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
మ్మ్.
కాబట్టి ఏ కార్యక్రమైనా ఏ పనైనా కానీ మనం ఒక ఒకటి జరిగిందిరా అంటే దాని గురించి మనం ఆలోచించి ముందు అడిగేయాలి, తొందరపడి మనం చేయకూడదు. ఏదైనా సరే మనకి పెద్దవాళ్ళు డైరెక్షన్ తీసుకోవాలి. వాళ్ళ డైరెక్షన్ కూడా తీసుకున్న తర్వాత కూడా కాకోకుండా ఇంకా ఎక్కువగా పోయేటప్పుడు దాని గురించి మన చర్య తీసుకోకుండా ఉండేట్టుగైతే అది చాలా దూరం పోయే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి.
మ్మ్. మ్మ్. అంటే దీనికి పరిష్కారం ఏంటంటారు?
దీనికి పరిష్కారం ఏంటంటే అమ్మా, వీళ్ళ మీద కొన్ని దోషాలు, కొన్ని గ్రహాలు, కొన్ని నిమ్మపండు దోషాలు, కొన్ని నాగగ్రహాలు వాళ్ళకి కళ్యాణంలో అయిన తర్వాత ఏమవుతుంటాయంటే వాళ్ళకి కొంచెం చికాకులు ఎదురవుతుంటాయి.
మ్మ్.
కళ్యాణం కాకముందు ఏం కాదు, వాళ్ళకి ఆ కోపము, ఆ టెన్షను, ఆ ఎమోషను అనేది వాళ్ళకి మ్యారేజ్ అయిన కాడి నుంచి ఎదురవుతుంటుంది.
మ్మ్. మ్మ్.
అది ఎందువల్ల ఎదురవుతుంటుందంటే ఈ దోషాల వల్లే ఆ విధంగా వాళ్ళ మైండ్లోకి పెరుగుతుంటుంది. అట్లా మనకి బీపీ షుగర్ ఎట్లా పెరుగుతుందో అదే విధంగా వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ అనేది అలాగ పెరుగుకుంటూ వస్తుంది.
మ్మ్.
దానివల్ల సమస్యల వల్ల భర్త మాట వినకోకుండా సొంత నిర్ణయం తీసుకొని ఏరే స్నేహాల మాటలు విని ఎన్నో సంసారాలు, ఎన్నో కుటుంబాలు చాలా వరకు ఇబ్బంది పడి ఇప్పుడు వరకు బాధపడుతూనే ఉన్నారు.
అవును, నిజమే.
అది ఆ విధంగా ఉంది. కాబట్టి దీనికి కారణం ఏమిటా అనేది మీ మనసులో ఒక సందేహం అనేది ఒకటి ఉంది.
మ్మ్.
ఈ సందేహం ఏమిటంటే అమ్మా, దీనికి మనం పూజా బలం చేసుకొని మన మీద ఉండాల్సిన గ్రహ గ్రహస్థితి, గ్రహ ఫలం, మన మీద ఏదన్నా చెడు ఫలం అంటే చెడు పూజలు ఏమన్నా జరిగినాయా, ఎవరన్నా ఏదన్నా చేశారా ఏమిటా అనేది మనం కొంచెం ముందు తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి.
తెలుసుకోకుండా ఏం కాదులేని మూర్ఖంగా ఆలోచించుకుంటే ఏది కాదు. తొక్కితే రాయి ముక్కితే దేవుడు. నమ్మకంతో ఏదన్నా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏది కాదు ఈ భూపంప ఈ భూప్రపంచంలో. కాబట్టి దేనికైనా కూడా ఈ ప్రాబ్లం వచ్చిందిరా అంటే మనం జాగ్రత్త పడాలి. మనకి సర్దయిందిరా అంటే మనం ఏం చేస్తాం, ట్యాబ్లెట్ వేసుకుంటాం. జ్వరం వచ్చిందిరా అంటే ఒక ట్యాబ్లెట్ వేసుకుంటాం, ఒక సూది వేసుకుంటాం. అది మనకి వచ్చిందా అనేది మనకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంటుంది. ఇది అలా కనబడదు, ఈ గ్రహ అనేది అలా కనబడదు.
అవును.
ఆ గ్రహ ప్రభావం వచ్చినప్పుడే ఒక మనిషికి ఒక మనిషికి దూరం అయిపోతుంటారు. ఒక మనిషికి ఒక మనిషికి భార్యాభర్తలు కానీ, అన్నదమ్ములు కానీ, అక్కచెల్లెళ్ళు కానీ, అమ్మా నాన్న కానీ, కుటుంబంలో ఎవరికైనా సరే ఒక కుటుంబంలో ఉండవలసిన వాళ్ళకి కొంతమంది దూరం అయిపోతుంటారు.
అవును.
అది దూరం అవుతున్నారా అంటే మన మీద ఏదో ఒక ప్రాబ్లం ఉంది అనేది మనం అది తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి.
తెలుసుకొని దాని గురించి మనం ముందు జాగ్రత్త పడి దాని గురించి మీకు ఇంకా ఎలాంటి సందేహాలు కానీ ఎలాంటి డౌట్ కానీ ఏదన్నా ఉన్నా కూడా మమ్మల్ని ఒకసారి సంప్రదించినట్టుగైతే దానికి ఏమేమి చేయాలి, ఏ మంత్రం చేయాలి, ఏ పూజ చేయాలి, ఏ గుడికి వెళ్ళాలి, ఎక్కడ పోయితే మీకు ఆ సమస్యకి కారణం అనేది దొరుకుతుందా అనేది దాని గురించి మేము అన్ని చూసి వివరించి అన్ని విషయాలు చూసి చెప్పగలుగుతాం.
తప్పకుండా గురూజీ, ధన్యవాదాలు.
ఓం నమః శివాయ నమః.
చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సరిపోతుంది. Thank you.